Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి
కావలిపట్టణం 10వ వార్డు కసాయి వీధికి చెందిన ముస్లిం మత పెద్ద మౌలానా షేక్ గులాం రసూల్ అనారోగ్యంతో అకాల మరణం చెందారన్న విషయం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి వారి భౌతిక కాయాన్ని దర్శించి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అనంతరం జరిగిన అంత్యక్రియల కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ప్రార్థనల్లో పాల్గొన్నారు. కసాయి వీధిలోని మసీదు వద్ద నుండి వైకుంఠపురంలోని శ్మశానం వరకు వెంట వెళ్లి చివరి ఘట్టం పూర్తయ్యే వరకు ఉండి గులాం రసూల్పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పిన వ్యక్తి రసూలని, ఆయన లేని లోటు తీర్చలేనిదని తెలిపారు. ఆయన బాటలో అందరూ నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లిం నాయకులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
सब खड़े हो जाओ, सबके अपने सफेद लाइन के ऊपर पैर रख के खड़े हो जाएंगे, सब सीधी होगी। एक बार खड़ने के बाद देख लो कि सब सफेद लाइन के ऊपर खड़े हैं, नहीं है। पीछे की साइड में रास्ता, जो रास्ता छोड़ा गया उसके ऊपर नहीं खड़ा।
మన మౌలానా గులాం రసూల్ మర్హూమ్ అయి ఉన్నారు.
الله أكبر.
अल्लाहु अकबर।
الله أكبر. السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله.
नमाज के बाद फिर दूसरी जमात खड़ी होगी। वो सही है, मसला हुआ है भाई, वो स्कूल के बच्चे आ गए ना भाई, नमाज की होगी। अब एकदम जमात आ गई तो बच्चे को तकलीफ होता, फिर हमारे ऊपर रहो। जल्दी जल्दी रवानी करो, जल्दी जल्दी रवानी करो। समझा नहीं भाई, बच्चे को जल्दी जल्दी आगे बढ़ो।
మంత్రాలు చదివి పెళ్లి చేయాల. ఎవరు వారి యొక్క అలాంటిది వారైతే ఎంత వరకు చదువుకొని ఉన్నారో అంత చదువు దానికి మేము అందరము మీకు సహకరిస్తున్నాము, మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాము. ముఫ్తీ అయితే ఆలిం అయితే ప్రతి వాళ్ళు ఉండాలి, ఎంతో గొప్పవాడు అవుతాడు. ముఫ్తీ ఊరికనే ఉండండి మీరు, అని చెప్పడానికి మాకు వచ్చు, మీరు చెప్పబాకండి, ఊరుకోండి. ఇప్పుడు ఏంటంటే
थोड़ा ग्रीन मैट पे जो है थोड़ा सा वो जगह खाली करेंगे, थोड़ी सी मेहरबानी करें, वरना वो लोग पीछे खड़ जाएंगे आपकी वजह से।
अल्लाहु अकबर। भाई सफा खड़ी हो भाई, इंशाअल्लाह नमाज होगी इंशाअल्लाह।
साथी किनारे हो जाए साथी।
కావలి పట్టణానికి, ముఖ్యంగా ముస్లిం సోదరులకి తీరని లోటు. ఎంతోమంది పేదవారిని హక్కును చేర్చుకుని వారికి విద్యాబుద్ధులు నేర్పి దాదాపు 700 మంది విద్యార్థులకి ఖురాన్ని అనర్గళంగా మాట్లాడేటువంటి లక్షణాలను నేర్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి కావలి మౌలానా గులాం రసూల్ గారు. వారి మరణం ముఖ్యంగా ఈ కావలి పట్టణంలో ముస్లిం సోదరులందరికీ, ముఖ్యంగా వ్యక్తిగతంగా నాకు చాలా శోక సముద్రాన్ని నింపింది. వారి మరణం ఒక దిగ్భ్రాంతిని కలిగజేసింది. నేను విజయవాడలో ఉన్నప్పుడు నాకు తెలిస్తే హుటాహుటిని ఇప్పుడు నేను ఇక్కడికి రావడం కూడా జరిగింది. వారు తీరని లోటు మా అందరికీ కూడా. ఎంత ముద్దు స్వభావి, ఆయన ముఖంలో తేజస్సు అల్లా కనిపిస్తాడు. ఆయన సైజ్ చూస్తే, ఆయన చూడంగానే చేతులెత్తి నమస్కరించాలన్నంత దృక్పథం హృదయంలో ఎంత కఠినాత్మకం కూడా వస్తుందంటే, ఆయన అల్లా మీద అంత భక్తి శ్రద్ధలతో తన కుటుంబాన్ని అల్లాకి అర్పించి నిరంతరం కూడా మదర్సా ద్వారా పిల్లలకి ఖురాన్ని నేర్పిస్తూ నిరంతరం అల్లా సేవలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున అల్లాని చేరుకున్నాడు. ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని, ఆ అల్లా దీవెనలు ఆ కుటుంబానికి నిండుగా మెండుగా ఉండాలని, ఆయన లేని లోటును మన అందరం కూడా భర్తీ చేయలేకపోయినా ఆ మదర్సాని నిరంతరం మనందరం కూడా కాపుకొచ్చుకుని ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తే అదే నిజంగా ఆయనకి మనమందరం కూడా ఇచ్చే నివాళులని, ఆయన లేని లోటును మనందరం కూడా పూడ్చలేం కాబట్టి ఆయన ఆశయాలకి కొనసాగిద్దామని ఈ రోజున అశ్రు నివాళి ఆయనకు అర్పిస్తున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.